కెమెరా కంటికి చిక్కిన ఈ దృశ్యాలు మీరస్సలు ఊహించలేరు. అమేలియా ఎర్హార్ట్ అదృశ్యం. 1937లో ప్రముఖ విమానయాని అమేలియా ఎర్హార్ట్ పసిఫిక్ మహాసముద్రం మీదుగా ఎగురుతున్నప్పుడు అదృశ్యమయ్యారు. లెక్కలేనన్ని అన్వేషణలు చేసినప్పటికీ ఆమె విమానం లేదా ఆమె అవశేషాల జాడ కూడా ఇప్పటివరకు దొరకలేదు. ఈ ప్రశ్నకు ప్రపంచం ఇంకా సమాధానాల కోసం వెతుకుతోంది. The ghost ship Mary Celeste. 1872లో Atlantic మహాసముద్రంలో పరిపూర్ణంగా ఉన్న ఓడ మేరీ సెలెస్ట్ నుండి సిబ్బంది అదృశ్యమైనట్లు కనుగొనబడింది. ఎటువంటి పోరాటం జరిగిన ఆనవాళ్లు లేవు. వారి వస్తువులన్నీ అలాగే వదివేయబడ్డాయి మరియు వారు ఎలా అదృశ్యమయ్యారు ఎవరూ పరిష్కరించలేకపోయారు. ద డాట్లో పాస్ సంఘటన. 1959లో యూరల్ పర్వతాల్లో 9 మంది రష్యన్ హైకర్లు మర్మమైన రీతిలో మరణించారు. భయంకరమైన గాయాలు, కొందరికి నాలుకలు కూడా లేవు మరియు షోస్ లేకుండా చెల్లోకి పాడిపోయినట్లు ఆధారాలు ఉన్నాయి. దీనికి కారణం ఇప్పటికీ చర్చనీయాంశలి. హిమపాతం, రహస్య పరీక్షలు లేదా మరేదైనా విచిత్రమైనది. 1918 నాటి నృత్య ప్లేగు. స్ట్రాస్బర్గులో వందలాది మంది అకస్మాత్తుగా వారాల తరబడి ఆపకుండా నాశనం చేయడం ప్రారంభించారు. చాలామంది పడిపోయారు, కొందరు అలసత్వం మరణించారు. మరియు ఈ వింత సంఘటన దేంతో మొదలైందో ఎవరికీ తెలియదు. నిపుణుడు సామూహిక హిస్టరీయాను దిదా బిచపుదైద ఆర్ అని దించారు. కానీ దీనికి సమాధానం కూడా అన్ని వాస్తవాలకు సరిపోలేదు. The wow signal. 1977లో radio telescope అందజేస్తున్న నుండి 6 నిమిషం పాటు కొనసాగిన శక్తివంతమైన సిగ్నల్లో రికార్డు వచ్చింది. శాస్త్రవేత్త తానే మూలాన్ని ఏ పట్టో కనుక్కోలేకపోయారు. కొందరు దీన్ని తెలివైన జీవుడు ఉన్న కాచారు ఏతవేది. కానీ మధ్య అలాంటి సిగ్నల్ ఇంకెక్కడ కనిపించలేను.